ఓం హరి ఓం ఆపోహిష్టామయో భవస్థానమూర్ధ్యదాతన మహేరణ తస్మిన్ పుష్పగంధతులసక్షతాన్ నిక్షిప్య. ఓం తస్మిన్ పుష్పగంధతులసక్షతాన్ నిక్షిప్య కరకే పాంచభౌతికమావాహయామి. జలే గంగాది సర్వతీర్థజలమావాహయామి. గంగా సర్వతీర్థజలాయ నమః. న్యూనాతిరిక్తద్వో దివ్యాస్తథామహి యథం విష్ణుచక్రమే త్రేధాం తదేవదం సమూఢమస్య పాగం త్రి త్రిపదా విచక్రమే విష్ణుర్గోపాకదాభ్య తతో ధర్మాణి ధారయన్ విష్ణో కర్మాణి సర్వస్యేతోదానస్తే ఇంద్రసిద్ధిస్తకాః తద్విష్ణో.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో కైకలూరు వికాస్ తరంగిణి ప్రజ్ఞా వికాస్ వాళ్ళు ప్రతి సంవత్సరము వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు వేసవి శిక్షణా తరగతులను నిర్వహించటం జరుగుతుంది. ఆ శిక్షణా తరగతుల్లో భాగముగా పిల్లలకి ప్రార్థనా శ్లోకాలను, ధ్యానము, దాని ఆవశ్యకతను వివరించటం జరుగుతుంది. అదేవిధంగా రామాయణ, భారత, భాగవతాలను, అందు నుంచి పిల్లలు నేర్చుకోవాల్సినటువంటి విషయాలను వివరించడం జరుగుతుంది. తర్వాత సూర్య నమస్కారాలు, భజన, కోలాటము నేర్పించటం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా పిల్లలలో సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించటానికి, అవి వాళ్ళు అలవరుచుకుని భావితరాలకి అందించడానికి ఉపయోగపడతాయనేటువంటి సదుద్దేశంతో ఈ వేసవి శిక్షణా తరగతులను నిర్వహించడం జరిగింది.
గోవిందా
జై శ్రీమన్నారాయణ.
గోవిందా.
రామ కళ్యాణ వైభోగ కళ్యాణ వైభోగమే రామ వైభోగమే.
అందరూ చేతులు పెట్టి
కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
సభ్యులు స్వామివారు సమర్పించినటువంటి మధుపర్క ద్వయము సమానం భవతి సదా ఆయుష్యేవేంద్రే ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతి.
వారికి ఇప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించి వివాహం జరపడానికి సంసిద్ధులు చేస్తున్నారు.
వినండి అని చెప్పేసి ఆయన యొక్క గొప్పతనాన్ని మనం పొగుడుతూ ఉంటాం అన్నమాట. ఓం హరి ఓం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన. చక్కగా సావధానంగా ఈ వివాహ లగ్నం
స్వామివారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మంగళాష్టకాలు అన్నమాట.
మంగళాష్టకాలు చదువుతాం. దీనివల్ల ఏంటంటే స్వామి యొక్క గొప్పదనము, తర్వాత లగ్నం దగ్గర పడుతోంది, అందరూ కూడా సావధానంగా వినండి అని చెప్పేసి ఆయన యొక్క గొప్పదనం మనం చదువుతూ ఉంటాం అన్నమాట. ఓం హరి ఓం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన వైదేహీ వదనాభిలాషయుతం కామం సకామం కృతం విఖ్యాతం భువనత్రయం భరతనుర్భక్తీకృతం లీలయా విశ్వామిత్రపరాశరాజమునిభిస్తత్రినాథామృతం సీతారాఘవ వివాహ సమయే జయాదిధం మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
కౌశల్యా ప్రియనందనో రఘుపతి కోదండ దీక్షా గురుః ధీమాన్ పంకజలోచన సురనుత సీతా మనోవల్లభః రామశత్రునివాకణో గుణనిధిగంభీరవారానిధిః కాకుస్యాన్మయ సంభవచ్చ భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కళ్యాణం కమనీయ కోమలకరే రక్తసారారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రానుశిష్యానుగ్రహం భాగ్యకంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవ వివాహ సమయే జయాదిదం మంగళం. సులగ్నే సావధాన. గోవిందా గోవిందా. అందరూ చెప్పనమ్మా. మమ అనేక జన్మసు ఇహ జన్మనీచ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధికేషు మహారాశి ప్రకాశే చ ఆవృత్త అనావృత్తాం మహాపాతకాది సమస్త దిగ్విక్షయ అర్థం దశ పూర్వేషాం దశాపరేషాం మాతృవంశానాం సర్వేషాం పితॄణాం కుంభీపాక లోహిత ఆమాత భవంగాత కాలసూత్రాది దివ్యేభ్యో మహాఘోరేభ్యః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే. గోవిందా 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 గోవిందా. అమ్మవారికి ఈ సూత్రబంధం ఎందుకు చేస్తున్నామంటే లోక రక్షణ కోసం ఒకటి, రెండోది ఏంటంటే ప్రతి స్త్రీ కూడా జన్మ జన్మలను కూడా సువాసిని యోగ్యత కావాలని ఈ అమ్మవారికి, అంటే మన ఆడవాళ్ళందరికీ ఆవిడే ప్రతీక అయినటువంటి అమ్మవారికి మనం సూత్రబంధనం చేసుకుంటాం. గోవిందా గోవిందా. ఓం హరే గోవిందా గోవిందా. ధర్మాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో ఈ యజ్ఞోపేతం వేసుకుంటే ధర్మానుష్ఠానం చేయాలన్నమాట. పట్టుకోమ్మా
సత్యం ఆడకూడదు, ధర్మంగానే నివసించాలి అన్నమాట.
బాబా, చూపించండి. గోవిందా గోవిందా గోవిందా. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపేత్య చూసి ఆ తలంబరాన్ని పెద్ద ఆస్వాదించండి. తలంబరాలు పాట చక్కగా వచ్చిన వాళ్ళు పాడండి. అమ్మ నమ్మ తలంబరాలు వస్తుంది, తలంబరాలు వస్తుంది అమ్మ. అమ్మ గోవిందా.
దోశ దోశ పట్టు, దోశ. అది ఇలా పోసి, ఇలా పోసి, అలా పోసి, రెండు దోశ పట్టు, రెండు చేతులు పట్టు. అది పట్టు, పోసి. అలా పోసేయకూడదు ఒకసారి. ఉండండి, ఎవరైనా ఉండండి, ఎవరైనా ఉంటే దగ్గర కొంచెం పోయి ఇలా దగ్గర పోయి అలా. ఇది కైకలూరులో వెంచేస్తున్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీమన్నారాయణ గోష్ఠి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ప్రజ్ఞా వికాస్ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పిల్లల కోసం, ఈ వేసవికాలం సెలవుల్లో పిల్లల కోసం మన యొక్క హిందూ సాంప్రదాయ విలువల్ని, మన భారతదేశ విలువల్ని తెలియపరచడానికి అని చెప్పేసి ప్రత్యేకంగా ఒక 10 రోజులు 11 రోజులు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు స్వామివారు అంటే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అనేది సింపుల్గా వీళ్ళకు పిల్లలకి కళ్యాణం అంటే ఏంటి, అందులో ఉన్నటువంటి ఘట్టాలు ఏమిటి, ఆ కళ్యాణంలో ఉన్నటువంటి విశిష్టతని వాటిని తెలియపరచడానికి అని చెప్పేసి ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించాము. చాలా అత్యంత వైభవోపేతంగా జరిగింది. అందరూ కూడా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఆ కళ్యాణాన్ని వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించి తెలుసుకున్నారు. కనుక ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రజ్ఞా వికాస్ ద్వారా ఈ శ్రీమన్నారాయణ గోష్ఠి వారు మరిన్ని ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసి పిల్లల్లో చక్కటి విలువల్ని, వాళ్ళ సాంప్రదాయాల్ని అన్నింటినీ నేర్పి ఒక ప్రజ్ఞావంతులుగా వాళ్ళని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు అటు ఇటు పోయి సరిగ్గా.
డబ్బా. వాళ్ళిద్దరు.
బాలబాలికలకు ఆధ్యాత్మికతతో కూడిన శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. పిల్లలకు వికాసం సంబంధించిన నైపుణ్యత పెరిగేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన నిర్వాహకురాలు హేమలత గారు ఉన్నారు. ఆమెను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనాలతో మా వికాస్ తరంగిణి కైకలూరు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే సమ్మర్లో 10 రోజులు కానీ 15 రోజులు కానీ పిల్లల్లో నైతిక విలువలు పెంచడానికి, వ్యక్తిత్వ వికాసం కలగడానికి, అలాగే ఆధ్యాత్మికంగా కూడా చదువుతో పాటు వాళ్ళల్లో ఆధ్యాత్మికంగా కూడా సంప్రదాయాలు ఇవన్నీ తెలుసుకుని విలువలు పాటించడం కోసం మేము ప్రజ్ఞా వికాస్ అని కార్యక్రమాన్ని చేస్తున్నాము.
వివరాలు అందించేందుకు మాధవి గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఆవిడని అడిగి కొంచెం వివరాలు తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. స్వామివారి మంగళాశాసనములతో ప్రతి సంవత్సరము వేసవికాలంలో సమ్మర్ క్యాంప్ అని చెప్పేసి ఈ ప్రజ్ఞా వికాసం ఇక్కడ నిర్వహిస్తూ ఉంటుందన్నమాట. పిల్లలకి ఎప్పుడు చదువు అవే కాకుండా మన సంస్కృతి, సాంప్రదాయము, ఆచారాలు ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళ బాధ్యతలు ఏంటి, ఎలా వాళ్ళు మెలగాలి, సమాజంలో వాళ్ళ ధర్మం ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ తెలియజేయడానికని ఈ క్యాంపును నిర్వహించడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా ఈరోజు మనము ఇక్కడ శ్రీరామనవమి, శ్రీరాముని కళ్యాణ మహోత్సవాన్ని పిల్లల చేత జరిపించడం జరిగిందనమాట. పిల్లలకు ముఖ్యంగా ఏం నేర్పిస్తామంటే వాళ్ళని వాళ్ళు గౌరవించుకోవడం, అలాగే తోటి వాళ్ళని ఎలా గౌరవించాలి, అలాగే సమాజంలో మన ధర్మం ఏమిటి, మన బాధ్యతలు ఏమిటి, అలాగే ప్రకృతిని మనము ఎలా కాపాడాలి, ప్రకృతిని కాపాడడం వల్ల మనకి జరిగేటేంటి, ఇప్పుడు చేసేటువంటి పనుల వల్ల ప్రకృతి ఎలా విధ్వంసం అయిపోతుంది, దానివల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగిందనమాట. ముఖ్యంగా ఏంటంటే పిల్లల యొక్క బాధ్యతలని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుందన్నమాట ఈ క్లాసుల్లో. జై శ్రీమన్నారాయణ.